నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. AP Liquor Scam సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే సిట్ దూకుడు పెంచింది కూడా ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఇందులో నిందితుడు రాజ్ కసిరెడ్డి అయితే ఆయన ఆస్తులు మొత్తం జప్తు చేశారు. ఇక ఎక్కడెక్కడ ఉన్నాయి ఆస్తులు, ఇంకెంత ఉన్నాయి ఆయన ఆస్తులు, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే స్టూడియోలో ఉన్నారు Sr Journalist Kanaka Durga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి సిట్ దూకుడు పెంచింది మనం చూస్తున్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే అందులో నిందితుడు ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి, ఆయన ఆస్తులన్నీ ఇప్పుడు జప్తు చేశారు ప్రభుత్వం. అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆస్తులు అంటే ఏం చెప్తారు మేడం?
ఆస్తులు ఎక్కడున్నాయో సిట్టే చెప్పాలి, మనకు తెలియదు. ఎందుకంటే చాలా ఆస్తులు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఎన్నికల ముందు, అసలు ముందు ఈ లిక్కర్ స్కామ్ మొదలైన దగ్గర నుంచి రాజ్ కసిరెడ్డి హస్తం ఉంది కాబట్టి అది ఎన్ని వేల కోట్లు ఎవరికీ తెలియదు. ఇంకొకటి, ఆయన సినిమాల్లో పెట్టారు. ఒక ఒక హాస్పిటల్ ఉంది హైదరాబాద్లో, అది సెవెన్ స్టార్ లెవెల్లో ఉంటుందట. సో ఈడీ ఎంటర్టైన్మెంట్స్ పేరుతోటి ఆయన రెండు సినిమాలు కూడా తీశారు. కాబట్టి ఆయన సినిమాల్లో పెట్టారు పెట్టుబడులు, హాస్పిటల్ వాళ్ళ ఫ్యామిలీయే రన్ చేస్తోంది. ఒక హాస్పిటల్ అంటే మీకు తెలిసి ఎన్ని వేల కోట్లు ఉంటుందో, మీరు నేను పెట్టలేం కదా. అదేవిధంగా ఎన్నికల ముందు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల దాకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్నికల ఖర్చు కోసం ఏ రకంగా ఇతని దగ్గర నుంచి తీసుకెళ్లారు, అంటే హైదరాబాద్ నుంచి ఆ డబ్బు ఎట్లా అట్టపెట్టెల్లో వెళ్ళింది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది కాకుండా ఇంకా ఎంత ఆయన సంపాదించాడు అనేది తేలాలి మనకి. అది వందల్లో ఉందా, వేలల్లో ఉందా? మూడు వేల రెండు వందల కోట్లు దుబాయ్కి పంపించారు. ప్రతి నెల తాడేపల్లికి అరవై కోట్లు వెళ్ళింది. ఇది కాకుండా ఇంకా ఎంతెంత వెళ్ళింది, ఎన్ని కంటైనర్లు వెళ్ళాయి, అప్పుడు తాడేపల్లికి వెళ్ళిన కంటైనర్ ఏంటి, అది అది డబ్బు కంటైనరా లేకపోతే డ్రగ్స్ కంటైనరా, అవేం తేలలేదు కదా. సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే రాజ్ కసిరెడ్డిది ఇవాళ జప్తు చేశారు ఆస్తులన్నీ కూడా. అంటే జప్తు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది, అనుమతి ఇచ్చింది. ఇది చాలా మంచి పరిణామం. అంటే మీరు జప్తు చేశాక ఏం చేస్తారనేది కూడా మనకు కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కావచ్చు, రాజ్ కసిరెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే బాలాజీ గోవిందప్ప కావచ్చు, భారతీ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి ఆస్తులు జప్తు చేసి ప్రభుత్వ ఖజానాకి వాటిని అనుసంధానం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రకాల మనం ఉచిత పథకాలు ఇస్తున్నారు, వీటన్నింటికీ కూడా డబ్బులు పనికొస్తాయి. తర్వాత వీళ్ళు ఏసీ బస్సులు పెట్టలేదు, మహిళలకి మీరు మాట ఇచ్చి తప్పారు. మహిళలకు మాట ఇచ్చేమి ప్రభుత్వం తప్పలా, ఉచిత బస్సు ఇస్తానంది తప్ప ఏసీ బస్సు ఇస్తుందా, అదేంటి పల్లె వెలుగిస్తుందా, సూపర్ పల్లె వెలుగిస్తుందా, వాళ్ళు ఏం చెప్పలేదు కదా. విధి విధానాలు ఏం ఖరారు చేయలేదు అప్పుడు. ఇప్పుడు చేశారు, ఐదు రకాల బస్సులు ఇస్తున్నారు, ఘాట్ రోడ్లలో కూడా బస్సులు ఇస్తున్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇన్ని ఖర్చులు ఉన్నాయి కాబట్టి మీరు ఇన్ని అప్పులు చేసి వెళ్ళిపోయారు కాబట్టి ఓ పక్క అప్పులు చేసేసి ఓ పక్క లిక్కర్లో మింగేసి మీరు మరి ఆ జప్తు చేసిందంతా కూడా ప్రభుత్వానికి రావాలి కదండి. ఇవాళ రాజకసిరెడ్డి నాకేం తెలియదు అన్నాడు, ఎవరు ఏమీ తెలియదు, అందరూ దొంగలే, బుట్టెడు రొయ్యలు మాయమైపోయాయి. అలాగా ఎవరికి ఏమీ తెలియదు, కోట్లు కోట్లు మింగేశారు. మరి ఇప్పుడు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళు అనుమతి ఇచ్చింది అంటే మీరు స్కామ్ చేసినట్టేగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి ఏం ఆన్సర్ ఇస్తారు? ఇప్పుడు మిథున్ రెడ్డిని చూడ్డానికి వెళ్తానంటున్నాడు.
మేడం రేపు మిథున్ రెడ్డిని కలవటానికి వెళ్తాను, ములాఖాత్ అవటానికి అంటున్నాడు.
అదే నేను అంటున్నా,
మరి మొన్న జెండా వందనానికి ఎందుకు ప్రజలు ముందుకు రాలేదు మరి జగన్మోహన్?
అంటే జనగణమన నేర్చుకుంటున్నారు ఆయన పాడడం. అది ఇంకా ఇంతకాలమైనా ఇంకా జనగణమన రాలేదట. మరి జెండా వందనం చేసినప్పుడు జనగణమన పాడాలి కదా. సో పాడడం రాక ఆయన అది ప్రాక్టీస్లో. సో ఏది ఏమైనా పాపం ఆయన
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ములాఖాత్ అవటం ఏంటి, అంత అవసరం ఏముంది ఇప్పుడు మిథున్ రెడ్డి?
భలే వాళ్ళే, మీరు ఎంత మాట అడిగారండి మీరు. ఆయన ఎవరిని అడిగి ఎవరిని చూస్తాడు? ఆయన వెళ్ళి గంజాయి బ్యాచ్లు చూస్తాడు, తర్వాత అదేంటది ఈవీఎంలు పగలగొట్టిన వాళ్ళని చూస్తాడు. అప్పుడు హెలికాప్టర్లో నలభై లక్షలు ఖర్చు పెట్టుకుని వెళ్తాడు. సొంత బాబాయ్ పోతే పాపం ఆయన రోడ్డు మార్గంలో వస్తాడు, పేదవాడు కదా, అందుకని రోడ్డు మార్గంలో వెళ్తాడు, నడిచి కూడా వెళ్తాడు కావాలంటే అప్పుడు. అందుకని ఆయన రేపు మిథున్ రెడ్డి గారిని కలిసి మిథున్ రెడ్డికి పాపం సింపతి చూపించి ఆయన గట్టిగా ఆలింగనం చేసుకుని చెవిలో చెప్తాడు, నువ్వేమి నోరు విప్పకు, నా ప్రస్తావన తేకు, ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి అంత నా మీదకే వచ్చింది కాబట్టి జగన్ అనే పేరు మాత్రం చెప్పకు, ఓన్లీ పథకాల మీదే నా పేరు ఉండాలి, ఇక్కడ మాత్రం నా పేరు రాకూడదని చెప్తాడు. కాబట్టి రేపు ఇంతకీ ఎంతమందిని చంపేస్తారో అది చూడండి, మీరు రాజమండ్రి పంపిస్తున్నారు.
ఇప్పుడు రేపు రాజమండ్రి మళ్ళా
మళ్ళా ఏమో జాగ్రత్త అండి బాబు, ప్రజల ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుంటున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ఇటు ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతుంది.
రైళ్లు పరిగెత్తుతున్నాయి.
అందుకని రేపు ముందు అసలు అందరూ ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తగా వెళ్ళి ఆ ములాఖాత్ చేసేసుకుని మిథున్ రెడ్డి గారిని పలకరించి పనిలో పని వారి తండ్రి గారితో కూడా మాట్లాడేసి, మరి వాళ్ళ తండ్రి గారు కొట్టారా తిట్టారా జగన్మోహన్ రెడ్డిని రేపు తేలుతుంది. మరి రేపు పొద్దున అన్నట్టు ఇంకొక విషయం మీరు ముఖ్యమైనది గుర్తు చేశారు, రేపు పెద్దిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కొట్టుకుంటారా, తిట్టుకుంటారా, మాట్లాడుకుంటారా, ఇది రేపు పొద్దున పెద్ద సంచలనం రేపు. కాబట్టి అది కూడా మనం వెయిట్ చేద్దాం. సో అన్ని పనిలో పని అన్ని రేపు తేల్తాయండి. ఈ కొట్లాటలో అసలు దొంగ ఎవరో పెద్దిరెడ్డి బయట పెడతాడా? నువ్వు నా కొడుకుని ఇరికించావు జగన్మోహన్ రెడ్డి, నువ్వే మొత్తాన్ని కారకుడివి, నువ్వే అసలు మొత్తం లిక్కర్ స్కామ్ చేసింది నువ్వే, నిన్ను జైల్లో వేయకుండా నా కొడుకునేశారు అంటాడా అనేది రేపు తేలుతుంది మనకి. సో మొత్తానికి ఇవాళ ఒక రాజు కసిరెడ్డి నుంచి మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి వరకు వచ్చి ఆగామండి. మిగతాది రేపు మాట్లాడుకుందాం.
మేడం కాదు, ఇప్పుడు ముఖ్యంగా సిట్టి విచారణ ఇక థర్టీ డేస్లోనే కంప్లీట్ చేయమని సిట్టి విచారణకి సమాచారం వచ్చింది. మరి ముఖ్యంగా దాని తర్వాత ఇక అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ అని కూడా అరెస్ట్ కాబోతున్నారని వస్తుంది. నిజంగా అరెస్ట్ చేస్తారా చేయరంటే ఏం చెప్తారు మేడం?
చేసి తీరుతారు, ఎందుకు చేయట్లేదని మీకు సందేహం ఉండొచ్చు. అయితే ఇప్పుడు మనకి ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా ఉన్నాయి, ఇవన్నీ అయ్యాక అప్పుడు నిదానంగా చేస్తారు. అందుకని ఒక నెల ఓపిక పట్టండి, ఇన్ని సంవత్సరాలు ఓపిక పట్టారు కదా, నెలకేమొచ్చింది, నెల తర్వాత వేస్తే కొన్ని సంవత్సరాలు ఆయన హ్యాపీగా జైల్లో ఉంటారు. మీరు కూడా కావాలంటే ములాఖాత్కి వెళ్ళి రావచ్చు.
Okay, thank you madam.
Thank you.